ఏడ మైక్ దిస్కో ఏం చెప్పు ఏం చేస్తావు ను ని ఎనిక్ వొన్స్ అది ఆ కార్ కట్ చేయండి హ్మ్ అండి అండి ఉన్నా సార్ ఉన్నాజే మిజల్ మెసాయి ఆ సదా గుస ఏం గా వల్ నికు మోటార్ బైక్ వల్ నా అండి కవసా బండి బండి ఏం చేస్తావ్ ను ఎక్కడి పోతావ్ చేసుకొని మేముంచి కోరుకున్న సార్ నేను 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 తేపుదే ముక్కున్న సార్ మీకు ఇతరికి స్కూటర్ ఒకడు కొనేవ్వండి నేను ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ ఒడుకునేవ్వండి ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కొనివ్వమంటాను ఎలక్ట్రిక్ అది దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొని ఇస్తాను రెండు మూడు రోజులని తెప్పిస్తారు టచ్ లో ఉండి ఓకే లే బా అవుదా ఓకే ఇట రాత ఇట్రా ఏంటి మా ఏంటి చెప్పు నువ్వేం చదువుకున్నావు క్లాస్ క్లాస్ ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇప్పుడు ఖాళీ సార్ ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నా ఇంట్లో కూర్చుంటున్నాను సార్ ఎందుకు స్కూల్ పోవడం లేదు టెన్త్ క్లాస్ అయిపోయింది అయితే వెళ్ళలేదు సార్ ఇంటర్మీడియట్ ఎందుకు పోలేదు అంటే ఇంకో ఓ పరీక్ష ఉందని ఆగాను సార్ ఏమా ఇంకో పరీక్ష ఉంది సార్ చదువుకోవాలి కదా పట్టుదల ఉండాలి నీకు ఇప్పుడు ఎట్లా అయింది ఇది కొత్త కాలనీ జగ్రెడ్ గారి కాలనీలో మెయిన్ వేర్లు దాన్ని సార్ అంటే వేరే వాళ్ళు బిల్డింగ్ సెంట్రల్ రేకులు వేస్తున్నారు సార్ కిందకి వేసుకోవాలి సార్ వాడు రేగుల చెడ్డు మూర్కొత్తంగా బిల్డింగ్ కింద లేపెట్టారు ఆడు మా బిల్డింగ్ మీద మేకలేడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్ కట్క ఫోన్ వచ్చింది సార్ ఎత్తు మాట్లాడుతుంటే చప్పని లాగేసుకోండి సార్ మెయిన్ ఇదిగోండి సార్ ఇది అంత చాలా బ్యాడ్ సరే ఇప్పుడు నువ్వు ఆరు వేల రూపాయలు వస్తుందా నీకు వస్తుంది సార్ ఆరు వేలు వస్తాను ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి నాకు బై ఎక్కడికైనా దూరాల బ్యాటరీ చేసుకోవడానికి ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇమ్మంటాను నువ్వే ఛార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు నేను చేయమంటాను నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో నువ్వు కూడా ఆరు వేలు వస్తుందని గమ్మని ఇంట్లో కూర్చోవద్దు నువ్వు కూడా ఇంటర్మీడియట్ చేయి చదువుకో జీవితాల పైకి రావాలి భగవంతుడు ఏదో మనకి వచ్చింది ఓసారి కొన్ని సంఘటనలు జరుగుతాయి జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకొని పైకి రావాలి వస్తావా నమ్మకమేనా నాకు మాటిస్తావా ఇంటర్మీడియట్ పాస్ కావాలి